హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
ఏంటి గురునాథం గారు ఇంత త్వరగా ఆఫీస్కి వచ్చేసారు, ఏంటి విశేషం?
ఏం లేదయ్యా, ఇంట్లో వాటర్ రాలేదు, ఆఫీసులో స్నానం చేద్దామని వచ్చాను.
ఓహో,
ఇదిగో, ఈ లోపు నువ్వు లోపలికి వెళ్ళి బాస్ని మేనేజ్ చేయి. ఇలాగే నన్ను చూశాడంటే నా ఫైల్ క్లోజ్ చేస్తాడు. ప్లీజ్.
ఏం పర్లేదు, మీరు వెళ్ళండి.
అలాగే.
Good morning sir.
ఏమయ్యా, పని వేళలో గుడ్ మార్నింగ్ అంటే పనులు?
నో సార్, టేబుల్స్ అన్ని ఆల్రెడీ క్లీన్ సార్, కుండతో water supply sir.
<laughs> Very good, అలా ఉండాలయ్యా.
ఎక్కడికి వెళ్ళిపోతారు సార్? ఏం కావాలి సార్?
అది నా సొంత పనయ్యా, తప్పుకో.
అది కాదు సార్, ఏ పనైనా పర్లేదు సార్, నాకు చెప్పండి సార్, నేను చేసి పెడతాను.
అబ్బా, అది నా పర్సనల్ కార్యక్రమం, టాయిలెట్కి వెళ్ళాలి, తప్పుకో.
ఓహో,
ఏమైందయ్యా మళ్ళీ?
కొంప మునిగిపోతుంది సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, నా కోసం సార్, ప్లీజ్ సార్.
అబ్బా, ఏమిటయ్యా నీ కంగారు? ఆ, నాకు అర్థమైపోయింది. అంటే ఈ రోజు నువ్వు టాయిలెట్లో కలరావడంలో వేయలేదన్నమాట.
చచ్చా, అది కాదు సార్, ఆ పని ఎప్పుడో చేశాను. అసలు జరిగింది ఏమిటంటే,
ఆగు, నాతో అబద్ధం ఆడకు. నువ్వు ఈ రోజు రెండు తప్పులు చేశావు. ఒకటి, చెప్పిన డ్యూటీ చేయకపోవటం. రెండోది, చేసిన అబద్ధం ఆడటం. కనుక ఈ రెండు తప్పులకు నీకు శిక్ష ఏమిటో తెలుసా? ఇదేమిటి?
Telephone directory.
దీన్ని రెండు కాపీలు టైప్ చేసి పట్రా.
సార్, టెలిఫోన్ డైరెక్టరీని రెండు కాపీలు టైప్ చేయాలా?
ఎస్, నేను మూడు అంకెలు చెప్పేలోగా వెళ్ళాలి, లేకపోతే నాకు కోపం వస్తుంది.
కోపం వస్తే దీన్ని మొత్తం సొంతంగా రాసుకుని మరీ టైప్ చేసుకుని రావాలి సార్.
That's all.
అర్థమైంది సార్.
ఇదిగో, ఏమంటాడు గురు నా గురించి?
మీ స్నానం నా కొంప ముంచిందండి.
ఏమైంది?
అర్జెంటుగా బాత్రూమ్ అని బయలుదేరితే మేనేజ్ చేద్దాం కదా ట్రై చేస్తే అపార్థం చేసుకుని ఈ టెలిఫోన్ డైరెక్టరీని రెండు కాపీలు, పైగా అర్జెంట్ అట.
ఇంకా ఆలస్యం మొదలుపెట్టు.
తెలుసులండి.
అయ్యో, కావుడేంటి కావేరీ ఎక్స్ప్రెస్ లో వస్తుంది? ఇదిగో రాంబాబు, రాంబాబు, మా ఆవిడ వస్తుందయ్యా, కనపడితే కాల్చుకు తింటుంది. ఇవాళ నేను ఆఫీసులో లేను, క్యాంప్కి వెళ్ళాను చెప్పవే, మా ఆవిడకి నీ పుణ్యం ఉంటుంది. హే బాబు, అయ్యో
ఏమండి, గురునాథం గారు లేరా? నేను ఆయన భార్యని. అష్టలక్ష్మి గుడికి వెళ్ళి అష్టోత్తరం చేయించుకుని వచ్చేసరికి ఆయన ఆఫీస్కి వచ్చేసారండి. ఆయన ఆఫీసులు తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళారు?
చాలా గొప్ప పని చేశావమ్మా, పతిభక్తికి పరాకాష్ట. మీ ఆయన క్యాంపుకి వెళ్ళారు కదా. ఆ ఏం పర్లేదు, క్యాంపుకు దావని ఏం చెప్తాను. ఇక్కడి నుంచి ఇలా నేరుగా వెళ్ళండి, వెడితే మెట్లు వస్తాయి. ఆ మెట్లెక్కితే పైకి వెళ్తారు, మళ్ళీ మెట్లు వస్తాయి, కిందకు వచ్చేస్తారు. నేరుగా మళ్ళీ ఇటే రండి, ఈ బెంచ్ కిందే ఉంటారు.
ఏమండి, మీరు ఇక్కడున్నారా? అక్షంతలు వేసి ఆశీర్వదించండి.
కావుడు, ఇది ఇల్లు కాదు ఆఫీసు. ఆశీర్వాదం కోసం సరాసరి ఆఫీస్కి వస్తావా? తొందర కానీ మళ్ళీ బాస్ వస్తాడు. ఓ దీర్ఘ సుమంగళి భవ.
ఏమయ్యా, టైపింగ్ ఎంత పూర్తయిందా? కాపీలేవి?
సార్, ఈ పుస్తకం ప్రింటింగ్ చేయడానికే పది రోజులు పడుతుంది సార్. మీరు చెప్పి పది నిమిషాలు కాలేదు, అప్పుడే అయిందా అని అడుగుతున్నారు. ఇంతకన్నా టేపులు తొడటమే బెటర్ సార్.
సర్లే, అది వేరే చెప్పాలా? ఏమిటా గురునాథం ఈ పొజిషన్లో ఉన్నావు? నిరాహార దీక్ష?
కాదు సార్, భార్య పెట్టే బాధలు పడలేక ఈవిడ గురునాథం గారి భార్య భర్త ఆశీర్వచనం కోసం వచ్చింది.
ఆహా, ఎంత చక్కటి సన్నివేశం. గురునాథం బయటిరా రా, నీ అదృష్టాన్ని మెచ్చుకోవాలయ్యా. చూడవయ్యా, కళ్ళు పెద్దవి చేసుకుని చూడవయ్యా, ఎంత చక్కటి జీవితం.
సారీ సార్, ఈవిడ మా ఆవిడ కాముడు, ఈయన మా బాస్ కుటుంబరావు గారు.
అలాగా, నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మా వారికి నైవేద్యం పెట్టడం మర్చిపోయానండి, ఇంటికి రమ్మని చెప్పండి.
ఏమయ్యా వెంటనే మీ ఆవిడతో
భలేవారు సార్, ఇక్కడ ఆఫీసులో బోల్డంత పని ఉంది ఆయనకి.
నువ్వేం చేస్తున్నావు? బ్రహ్మచారం మొత్తం నువ్వే చెయ్యి.
సార్, ఈ పని మొత్తం నేనేనా?
అవును నువ్వే చెయ్యి. పదనమ్మా పోయా.
రండి, పదండి.
వస్తున్నా.
ఏమయ్యా టైపిస్ట్ రాణి ఎక్కడ?
మూడు రోజులుగా ఆఫీస్కి రావట్లేదు సార్.
రోజులతో సహా కరెక్ట్ గా చెప్తున్నావంటే ఆ పిల్ల బతుకులో నిప్పులు పోసావన్నమాట. నిజం చెప్పు, ఏం చేశావు?
నా మీద ఒట్టు సార్, నాకేం తెలియదు సార్.
బ్రహ్మచారి ఒట్లు నేను నమ్మనయ్యా. నిన్ను చూసిన మొదటి రోజు ఎందుకలా అరిచిందో నాకు ఇప్పుడు అర్థమైంది. వెళ్ళు, రాణిని తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. ఆ పిల్ల నీకేం తెలియదని చెప్పిందా సరే సరే, లేకపోతే నీ ఉద్యోగం ఊస్తే.
నా ఏజ్ బారైపోవడం వల్ల వీడికి దొరికిపోయాను. లేకపోతే ఈ ఉద్యోగానికి ఎప్పుడో లాగి గుద్దు గుద్ది పోరా పోరా అని పరిగెత్తి పారిపోయి ఉండేవాడిని. రాణి మహారాణి, ఎక్కడున్నావు తల్లి?
కామాక్షి, ఓహో ఇక్కడున్నావా?
అమ్మయ్యా వచ్చేసారా? మీ గురించి అనుకుంటున్నాను, ఒక్కసారి వస్తే బాగుండని. సరిగ్గా దేవుడు తోలుకొచ్చినట్టు వచ్చేసారు.
దేవుడు తోలుకొచ్చినట్టు అనకూడదు కామాక్షి, మనం మనుషులం కదా, దేవుడు పంపినట్టు అనాలి. అవును, నా కోసం ఎదురు చూస్తున్నా అన్నావు, ఏమన్నా పనే?
అది సరే, అర్జెంటుగా పిలిచారు, ఏమైనా చెప్పాలనా?
అవును కామాక్షి, మా ఫ్రెండ్ లేడు రమణబాబు, వాడు సినిమాకి ఫ్రీ పాస్లు ఇచ్చాడు, అర్జెంట్గా సినిమాకి వెళ్ళాలి, రెడీ అయిపో.
సినిమా ఏం పేరు?
నా పెళ్ళాం నీ మొగుడు.
చీ చీ చీ, అదేం సినిమా అండి? నేను దేవుడి సినిమాకి అయితేనే వస్తా.
కామాక్షి, పెళ్ళయి ఆరు సంవత్సరాలైంది, ఇంతవరకు శ్రీకృష్ణులు, స్వామి అయ్యప్ప మహిమ, భక్త తుకారాం ఇలాంటి భక్తి సినిమాలకు వెళ్ళాం కానీ ఒక సోషల్ సినిమాకి వెళ్ళావా? ఇవాళ సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది, నువ్వు రెడీ అయిపో.
తప్పదంటారా?
తప్పదు కామాక్షి.
మరి మరి
ఏంటి మరి? పట్టు చీర కావాలా, చెవులకు లోలాకలు కావాలా, నల్ల పూసల గొలుసు కావాలా చెప్పు.
అవన్నీ తర్వాత చూద్దాం, ముందు నాకు కాస్త ఆవు పేడ కావాలండి.
ఆవు పేడ ఎందుకు కామాక్షి? నీళ్ళల్లో కలిపి పానకం చేసి గ్లాసులతో పట్టిస్తావా నాకు నువ్వు?
ఇవాళ ఆవు పేడతో దీపారాధన చేస్తే మనం పోయాక ఆ దీపం దారి చూపిస్తుందండి.
అంటే అక్కడ కూడా పవర్ కట్టేనా? కామాక్షి, నీకు రాను రాను మరీ చాలా.
అబ్బబ్బబ్బా, ఆపండి మీ దండకం. నేనేం సినిమాకి రావడం లేదు, నేనే తెచ్చుకుంటా పేడ.
అక్కర్లేదు, నువ్వు రెడీ అయిపో. సినిమాకి వెళ్ళకపోతే నా పరువు పోతుంది. వెంటనే బట్టలు మార్చుకుని వెళ్ళి నేనే ఆవు పేడ తెస్తాను.
ఏమండి, పేడ కింద పడింది తీసుకురాకండి, పడుతుండగా పట్టుకురండి.
వెయ్యి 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 ఒకటి వెయ్యి, డైరెక్ట్గా బుట్టలో వెయ్యి. అయ్యో వెయ్యి వెయ్యమ్మా వెయ్యమ్మా అమ్మా అమ్మా అమ్మా, సినిమా టైం అయిపోతుంది.
ఏమిటి గురునాథం గారు తట్టొచ్చుకుని ఏంటి వెయిటింగ్?
ఏం చెప్పమంటావు రాంబాబు, సాధారణంగా భార్యలు భర్తల్ని వీసీఆర్లు కావాలంటారు, టీవీలు కావాలంటారు, నగలు కావాలంటారు, చీరలు కావాలంటారు. మావిడంటే వ్రతానికి ఆవు పేడ కావాలంది.
ఆవు పేడైతే రోడ్డు మీద బోళ్ళంతుంది కదండి.
ఆ అడిగా, రోడ్డు మీద ఆవు పేడ పనికిరాదంట, పవిత్రంగా ఆవు పేడేస్తున్నప్పుడు డైరెక్ట్ గా పట్టాలంట. అంతలా నవ్వకు రాంబాబు, నీకు పెళ్ళైంది కదా, ఇక నుంచి నీకు స్టార్ట్ అవుతాయి పాటలు.
గురునాథం గారు, అందరూ మాట్లాడినట్టు మీరు మాట్లాడారంటే నాకు ఒళ్ళు మండుకొస్తుందండి. ఆఫీసర్ గారిని దెబ్బ కొట్టాలని చెప్పి మీరు కార్డు వేయించారు, అది పట్టుకుని పెళ్ళానంటూ వచ్చేసింది. ఏం చేయాలో తెలియక చస్తున్నానండి.
అంత ఆవేశపడకు రాంబాబు, నీకు పెళ్ళి ఎక్కడైందని చెప్పింది?
మనం కార్డులో వేసినట్టుగానే సిరిపురం రామాలయంలో అవలేదుగా.
అయిందా? మరి ఎందుకని అంత ఆవేశపడతావు? కరెక్ట్ గా రామాలయానికి మీ అమ్మా నాన్న తీసుకెళ్ళి ఆ పూజారి ముందు అడిగించు.
ఈ ఐడియా బ్రహ్మాండంగా ఉందండి. సౌండ్ వస్తున్నట్టుంది, పేడ వస్తుంది, వెళ్ళిపోండి.
అయ్య బాబాయ్, సినిమా టైం అయిపోయింది. ఏయమ్మా ఏయమ్మా,
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
అలాగా, అయితే ఓ జాంగ్రీ నాన్న.
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకునే మొత్తం నేనేమి
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
చిచి, నీ తెలియదు, తర్వాత చెప్తాను.
ఓ అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును, ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేనా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళదామా కొత్త దంపతులను చూడటానికి వెళదామంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్, శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడ? ముహూర్తం ఎన్ని గంటలకి? ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం తొమ్మిది ఇరవైకి, ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా. ఇంకా రెడీ అవడం ఏంటండి, పాత సంవత్సరానికి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి. సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా, ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకున్న దాన్ని కొట్టావు. నీకు రేజెక్కటని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా. అమ్మాయిని గదిలో పంపించు.
పద.
నానా నానా, ఇది చాలా అన్యాయం నానా.
ఈ గదిలోకి రా.
నానా నానా నా
అబ్బా, ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది తొంభై మూడోసారి. God bless you.
ఏ తప్పకా. అబ్బా అమ్మా, సార్, మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా?
ఏంటయ్యా పిలిచావా?
పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగి కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా. మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ. ఆ <laughs>
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు
సార్, మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసనే సార్. సార్, అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం.
ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకుండా.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ బెదవ అబద్ధాలు నువ్వు
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి. చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అన్నాడా? పచ్చడి పడ్డట్టి నెత్తి పగలగొట్టే సరి. పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో, ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో!
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.